ఎటొంది పంపు అప్పుడు ఎన్ని అప్పుడు ఎన్ని గంటలు కొడతాను ఇప్పుడు ఎన్ని గంటలు కొడుతుంది అప్పుడు అప్పుడు 6 గంటలు పడతది 700 గంట పడతది ఆడ కొట్టుంది కదా ఆడ కొకరుంది అది ఇపుడా మూడ్ ఫిక్స్ అయినాయా దీంట్లోనే మూడు ఆడ ఆడ మూడు అంటే కాదురా నాన్న ఈ కొత్త మోటార్ లో ఇది ఇది ఉంది ఏమడారు లీక్ అయిందంట ప్యాకేజ్ చూడకూడదు నా సుధాకర్ బాదากร యోడు ఆ ప్యాకేజ్ చూడ కొత్తకి లీక్ అవుతుంది ఇవి ఇవి ఆడ గాని లే నా ఇ టైం చేస్తా ఆడ ప్యాకింగ్ ఓకే ఓ పాయింట్ అది ప్యాకింగ్ వాల్స్ ఇప్పుడు దాన్ని ఏముంటద్దండి ఒకప్పుడు ఈడ బోర్డర్ లో వేరే ఉండే ఏడున్నర గంట పడతాండ ఇవి ఇవి కెలకటా నుంచి తెప్పించడం జరిగింది ఇప్పుడు మూడు గంటల నలభై నిమిషాల్లో ట్యాంకులు విరుగుతాయి ఏమైపోయిందంటే గండికోట నీళ్ళు మనకు సక్రమంగా రావడం లేదు ఆ కాంట్రాక్టర్ వానికి పేమెంటు లేదు తోడు కొన్నిసార్లు వాళ్ళే పలు కొడతారు మళ్ళీ మనం ఏం చేసినాము ఇదే మోటార్లో కూడా తెప్పించేసినాం బుగ్గ వాటర్లో కూడా ప్లస్ మనం సొంతంగా అప్పుడు ఆరు బోర్లు వేసి మూడు దాళ్ళు కనెక్ట్ చేసినాం అదేనా మూడో నాలుగు ఆ ఇరవై ఇరవై బోర్లు ఎన్ని కనెక్ట్ చేసినాం ఇప్పుడు దాకా పదిహేడు చేసినాం పదిహేడు చేసినాం దానికి పైప్ లైన్ లైన్ అన్ని కావాలంటే పల్లెడరు కమిషనరు ఎమ్మెల్యే గారు సహకరించాలి ఈ రోజుకి కౌన్సిల్ మీటింగ్ పెట్టకుండా ఐదు నెలలు అయింది బడ్జెట్ కూడా పెట్టలే కొత్త ఆయన వచ్చినాడు నేను ఇంకా కలవాలి ఇప్పుడు కలుస్తా ఎందుకంటే నేను లేను పాపం ఆయన రెండు మూడు సార్లు ఏదో ట్రై చేసినట్లుంది రావాలని బడ్జెట్ పెడదాం బడ్జెట్ మీటింగ్ పెట్టాల అమృతుద్ది కూడా ఎప్పుడో మనకు శాంక్షన్ అయ్యి ఇప్పుడు వీళ్ళు చెప్పుకుంటున్నారు ఎమ్మెల్యే వాళ్ళు అరవై రెండు తెచ్చినాం డెబ్బై రెండు తెచ్చినాం కోట్లని అదంతా ఉత్తది ఇవన్నీ పాత స్కీములు ఎన్ని ట్యాంకులు ఇప్పుడు నిలబడిపోయినా కట్టకోకుండా చెప్పండి నెహ్రూ పార్కు కొండప్ప ట్యాంకు తేడా మనం రైల్వే బస్ కాదు రైల్వే ఆడ అవుతా నందలపాడు దగ్గర ఇంకా ఎన్ని రావాలా ఇని అన్ని వచ్చేటి అయిపోయిండు ఇవన్నీ నేను ఎమ్మెల్యేగా మా వాళ్ళు మున్సిపల్ ఇది ఉన్నప్పుడు అర్థం రికార్డు రికార్డ్ అయితే మాట్లాడడం ఇప్పుడు కూడా నీళ్ళు తక్కువ వస్తాయేమో అని చెప్పి ఏంటి అవుతా ఒక ట్రాన్స్ఫార్మర్ మా కమిషనర్ వచ్చిన దాకా స్పీడ్ అప్ అయినాడు ఆ పైప్ లైన్ కూడా అవే ముగ్గు దగ్గర కొట్టుకొని పోయిన తెచ్చి కనెక్ట్ చేస్తాము కనీసం ఎండాకాలం వస్తుంది మాకు తపన దానికోసమే ఇవన్నీ చేపిస్తాను గండికోట నీళ్ళు వస్తే ఈ తాడి పత్రిక నీళ్ళకు ప్రాబ్లమే ఉండదు ప్రతి సాట జనరేటర్లు ఉన్నాయి ప్రతిసారి జనరేటర్లు ఉన్నాయి ఇరవై నాలుగు పంపు పంపిచేస్తారు మా వర్కర్లు కూడా బ్రహ్మాండమైన వర్కర్లు ఇప్పుడు ఢీలా పడినారు మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం మా మున్సిపల్ వర్కర్లు అందరినీ రిక్వెస్ట్ చేస్తాం నమస్కారం పెట్టి చెప్తున్నా రండి బాగా చేసుకుందాం అప్పుడేమో సేవ్ తాడిపత్రి రండి సేవ్ చేసినారు మీరు కూడా వరకు ఇప్పుడు అభివృద్ధి డెవలప్ ఇప్పుడు డెవలప్ అభివృద్ధి మొదలు పెడతాం ఎవరికి భయపడే ప్రసక్తే లేదు బ్రహ్మాండంగా ఉంటాం ఏమే మేము ఏది చేసినా కరెక్ట్గా చేస్తాం మరి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసిన ఇద్దరు కలవలే కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తానా సార్ మా ఊరు అభివృద్ధి కోసం సహకరించండి మాకేం అవసరం లేదు నేను ఎవరికీ నాకు శత్రువులు కాదు ఈ ఐదేళ్ళు నరకం మనం ఇచ్చినారు మా మున్సిపల్ ఆఫీసులో ప్రతి ఒక్క వ్యక్తి ఒక షాడో ఎమ్మెల్యేతో వాడు ఆఫ్టర్ ఆల్ ఎన్ఎంఆర్ మొత్తం ఇది చేసినారు ఈరోజు అందుకే నేను శుద్ధి చేసిన మా వాళ్ళు నేను లేకపోయినా ఎవరికి భయపడాం మొదలు పెడతాం అభివృద్ధి స్లోగన్ ఈస్ స్లోగన్ డెవలప్ తెలుగులో అభివృద్ధి అప్పుడు సేవ ఈ పొద్దు అభివృద్ధి పదవిలో పోతాం హండ్రెడ్ పర్సెంట్ అసలు ఈ మోటార్లో కొన్నప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపడి ఒక మున్సిపాలిటీ ఉంటుంది అని చెప్పి ట్రాన్స్పోర్ట్ నలభై వేలు నలభై వేలు ఇచ్చేసి ఇంకా డబ్బులు ఇలా ఆ దాళ్లకు కమిషనర్ శని ఎందుకంటే ఎమ్మెల్యే వల్ల వాడు శని అయినాడు అందుకే ప్రస్థారం చేసుకున్నాం ఈ రోజు నుంచి